Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే అంగన్వాడీ బాలామృతం పౌడర్తో అయితే మూన్ బిస్కెట్స్ అయితే తయారు చేసి చూపిస్తానండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను అంగన్వాడీ బాలామృతం పౌడర్తో అయితే. రీసెంట్గా అయితే అంగన్వాడీ బాలామృతం పౌడర్తో అరిసెలు అయితే చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. చాలామంది నా వీడియోస్ చూస్తూ చాలా బాగా వచ్చాయి అని అయితే కామెంట్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఇవి పిల్లలకి ఇస్తే మీరు తింటున్నారా అని అయితే అంటున్నారు. మా బాబుకి ఎలా చే వెరైటీ వెరైటీ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ఇలా ట్రై అయితే చేయండి. మీ పిల్ల ఎవరు ఈ పిండి సరిగ్గా తినరండి, ఇలా చేస్తే మాత్రం తప్పకుండా తింటారు. ఓకే, ఇంక ఈ పిండి ఇప్పుడు బిస్కెట్స్ కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. ముందుగా టూ కప్స్ అయితే ఇలా పౌడర్ అయితే తీసుకోవాలండి. టూ కప్స్ పౌడర్ అయితే తీసుకున్నాను నేను. ఇందులో మనకి షుగర్ తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా కానీ ఇంకా షుగర్ కావాలి అనుకుంటే, ఎక్కువ తీయగా ఉండాలి అనుకుంటే మాత్రం కొంచెం షుగర్ అయితే వేసుకోవచ్చు. అంటే పౌడర్ లాగా చేసుకొని షుగర్ వేసుకోవచ్చు అండి. నేనైతే ఏం వేయలేదు. ఇందులో కొంచెం గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా కలుపుకోవాలండి. గోధుమ పిండి వేసిన తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఎంత తీయగా ఉన్నా కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇక్కడ నేను కొంచెం బెల్లం నీళ్ళు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనకి చప్పగా ఉండకూడదు కదా, అందుకే కొంచెం బెల్లం నీళ్ళు వేసుకొని ఆ తర్వాత మనం ఇలా ముద్దలాగైతే కలుపుకోవాలి. గోధుమ పిండి మనం ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. చాలా స్మూత్గా అలా ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన ఉంచుకోవాలండి. మనం అరిసెలకైతే two hours two and half hours అయితే పక్కన నానపెడతాం కదా, ఇప్పుడు అలా అవసరం లేదండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకుంటే మనకి ఎక్కడైనా షుగర్ ఉంటే అదంతా కరిగిపోతుందండి. ఇంక ఇప్పుడైతే మనం చపాతీ ఎలాగైతే తిక్కుకుంటామో అలా కొంచెం గోధుమ పిండి అలా వేసుకొని బండకు ఖర్చుకోకుండా ఇలా తిక్కుకోవాలండి. మనం చపాతీ కన్నా మందంగా తిక్కుకోవాలండి. అంటే ఒక మూడు చపాతీలు ఎంత మందం అయితే ఉంటాయో అలా మందంగా తిక్కుకోవాలి. ఎందుకంటే సల్పన అయితే మళ్ళీ మనకి బిస్కెట్స్ సరిగ్గా రావండి. ఇప్పుడు వీటిని అయితే కట్ చేసుకుందాం. మనకి మూన్ మూన్ షేప్ బిస్కెట్స్ పెద్దగా కావాలి అనుకుంటే పెద్ద బౌల్ తీసుకోవాలి. చిన్నగా కావాలి అనుకుంటే చిన్న మనం ఏమన్నా మూతలు ఉంటాయి కదండి, వాటిని తీసుకొని అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక చిన్న మూత తీసుకొని కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఒక పెద్ద దాంతో కట్ చేశాను మీకు చూపించడానికి. ఇప్పుడు చిన్నదొక బాటిల్ మూతలు వస్తాయి కదా, వాటితో అయితే కట్ చేస్తున్నాను. నాకు ఆ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోయాయండి. ఇంకా చిన్న కావాలి అనుకుంటే one litre bottle, half litre bottle, water bottles ఉంటాయి కదండి, ఆ మూతలతో కూడా కట్ చేసుకోవచ్చండి. అలా కట్ చేసుకుంటే మనకి జీడిపప్పు అవి ఎలా ఉంటాయో సేమ్ అలా వస్తాయి, అవి కూడా బాగుంటాయండి. ఇంకా నేనైతే ఇక్కడ వీటితో అయితే కట్ చేస్తున్నా. మనం అన్నిటినైతే ఇలా మూన్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా పిండి మిగిలి ఉంటుంది కదా, అది మళ్ళీ చపాతీ లాగా అయితే తిక్కేసుకొని ఇలా మూన్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఆయిల్ అయితే వేడెక్క వేడెక్కిన తర్వాత ఇలా అన్ని మూన్స్ అయితే వేసుకోవాలండి. Moon biscuits మనం లో ఫ్లేమ్లో పెట్టుకొనే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. లేకుంటే మనకి ఇవి మెత్తగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం మెత్తగా వస్తాయండి. ఇది చిన్న చిట్కా అండి, పాటించండి. ఎందుకంటే ఇవి హై ఫ్లేమ్లో పెట్టామంటే మెత్తగా వచ్చి సరిగ్గా ఉండవండి. సిమ్లో పెట్టుకొని చేస్తే మాత్రం మనకి క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంక ఇలానే అన్నిటినీ అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. మనం బిస్కెట్స్ కలర్స్ ఎలాగైతే ఉంటాయో అలా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి పొంగుతాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, ఒక లైక్ అయితే చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి. నేను వెరైటీ వెరైటీ ఐటమ్స్ చేసినప్పుడల్లా మీకు మెసేజ్ అయితే వస్తుంది.
చూసారు కదా, ఇక్కడ అయితే ఇంకా అన్ని మూన్స్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇక్కడ నేను బిస్కెట్స్ ప్లేట్లో పెట్టంగానే మా బాబు అయితే తినడానికి వస్తున్నాడు. మా బాబు అంత ఇష్టంగా తింటాడండి ఇవైతే. మీరు కూడా మీ పిల్లలకైతే ట్రై చేయండి, చాలా అయితే ఇష్టంగా తింటారు. చూడండి మా బాబు ఎలా వస్తున్నాడో. ప్రణవీత్, నీకు బిస్కెట్స్ కావాలా? తీసుకో. కావాలా నీకు బిస్కెట్స్? కావాలా? చూసారు కదా, మా బాబు అయితే బిస్కెట్స్ని ఎంతో ఇష్టంగా తింటాడండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలా అయితే తప్పకుండా తయారు చేసి చూడండి. ఎంతో పోషకాలు ఉండే ఈ ఈ పౌడర్లో అయితే పడేయకోకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి తప్పకుండా నచ్చుతాయి. నేను ఇంకా అంగన్వాడీ పాలతో బాలామృతం పౌడర్తో చాలా వీడియోస్ చేశానండి. అవన్నీ చాలా వైరల్ కూడా అయ్యాయి. మీరు తప్ ఈ వీడియోస్ చూసిన తర్వాత ఆ వీడియోస్ చూడలేదు అంటే తప్పకుండా వెళ్ళైతే ఒకసారి చూడండి. మీకు చాలా అంటే చాలా నచ్చుతాయని అనుకుంటున్నాను. అంగన్వాడీ పాలతో పన్నీరు, పాలకోవా ఆ వీడియోస్ అన్నీ చేశానండి. ఇంకా ఈ బాలామృతం పౌడర్తో అయితే అరిసెలు చేశానండి. అవి చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా బిస్కెట్స్, చిన్న చిన్న డైమండ్ బిస్కెట్స్ కూడా చేశాను. ఇవన్నీ మీకు నచ్చుతాయని అనుకుంటున్నా. ప్లీజ్ ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకే, మీరు కూడా ఈ వీడియో చూసి మీరు చేసుకున్నట్లయితే please do like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.